పిల్ల ఇంకెప్పుడు లేస్తుందో, పండుకొనే ఉన్నది. పొద్దుగా లేచి ఈ పని ఆ పని చేద్దామంటదా? అత్త మరి ఏం పని చేస్తుందని చూసిందా? అట్లనే పండుకున్నది. ఆ పిల్ల పట్నం పిల్ల వద్దంట అంటే వాడు విన్నాడా? వాడు చెప్తే విన్నాడా? వినలే. ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఏం పని చేస్తుంది ఆ పిల్ల? ఏం పని చేస్తాను? పని చేస్తుంది పొద్దు లెక్కది పన్నది. మొగడు తెచ్చి పెడతా అంటే తింటాంది, మరాజుగా పంటాంది. గట్టాడి పిల్లని తెచ్చిండు. పన్నది ఇంకా లేస్తలేదు. ఎప్పుడు లేస్తుంది? ఏం పని చేస్తుంది? ఊడుడా సల్లుడా? పల్లెటూరు పట్నం పిల్ల వద్దురా, మన పల్లెటూళ్ళలో పని చేయరా అంటే ఇన్నాడా? వినలే. పెండ తీసేందుకు కూడా ఎవ్వరు లేకపోయారు, బర్రెలకు గడ్డి వేసేందుకు కూడా లేకపోయారు. ఏం చేయాలి? నేనే అన్ని పనులు నేనే చేయాలా? పెండ తీయాలి, గడ్డి చేయాలి, బర్రెలకు అన్ని పనులు చేయాలని. బర్రెలకు గడ్డి కూడా వేసేటోళ్ళు లేరు. ఎవరు చేసినా ఎవడు ఒక్కడు గిట్ల పని అరుచుకుంటలేరా? కోడలు అరుచుకుంటలేదా? లెక్కలు చూడు ఎట్లా పాడవుతాయి గుంజ బట్టే.
So cool.
ఏ ఆంటీ, మనకే ఇంత చల్లగా ఉంది, పాపం బర్రెలకి ఎంత చల్లగా ఉందో ఎలా?
నువ్వు పోయి దుప్పటి కప్పు, నువ్వు పోయి దుప్పటి కప్పు.
వందనాలమ్మా, అమ్మా వందనాలమ్మా.
వావ్, నీ ఐడియా చాలా బాగుంది.
అడయ్యకుంటే చీపురు మడత పెట్టి కొడతా బోసుడు ముందు అడై.
What aunty?
ఆటగీటందే అడై బద్మాషిదాను అడై.
Wow, Badshah. Aunty, I love Badshah, give me one please.
దున్నపోతులకి ఇవరిదాకా బండి ఏం మాట్లాడుతున్నావు? ఇవరిదాకా బండి ఇప్పుడు సంగ సంగ ఎగురుతున్నావు ఎందుకు?
Badshah అన్నావు కదా, ఒకటి ఇవ్వు. నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం, you know.
దున్నపోతులు ఎక్కి ఇవరిదాకా బండి వచ్చి పో, గబ్బు మొఖం తనం చేయి పో.
I want coffee, at least ఒక కాఫీ అన్న ఇవ్వు.
కాఫీకి పానం అంటే బర్రుచ్చబొత్త, కాఫీకి పానం అంటే బర్రుచ్చబొత్త. గబ్బు మొఖం తనం చేయి పో.
Old fellow.
దొంగ ముఖం దాన. ఎన్నాళ్ళ సుందో దాపరమైంది మా ఇంట్లో. ఏగా వచ్చిందా నా ఇంట్లోకి ఎన్నాళ్ళ సుందో. ఓ గబ్బు మొఖం దాన, నీళ్ళు అడబెట్టిన తానం చేయిపో.
గబ్బు గబ్బు మీన్స్ సబ్బు. నువ్వు వాడే లో క్వాలిటీ సోప్స్ నేను వాడను. ఓల్డ్ ఫెలో ఎప్పుడు తెలుసుకుంటాదో.
సబ్బు తెలియదు, గబ్బు తెలియదు, పో మార్చిన మొఖం దాన.
ఆంటీ, ఏంటి అట్లా చూస్తున్నావు? నువ్వు తింటావా?
అలా అలా నా కొడుకు కట్టమంత తిని కోసం పడుతుంది కదనే. ఏంది దున్నపోతు లెక్క కూర్చుంటాను తిని? నేను ముసలిదాన్ని ఏగిలెత్త కట్టని చెప్తాన్నా. కోడలు అయిపోయినా నువ్వు అత్తవైనవు. నీకు సంసారం గుర్తు తెలియదు, ఎవరం గుర్తు తెలియదు. ఒక కడుపుకు తినుడు తిరుగుడు ఒక్కటి ఉండేది నీకు. పురబంది తిన్నట్టు తింటాను నేను అట్లా. అవ్వా నా మాట వినిపించుకుంటూనే పోతాంది. దాని బలుపు చూడు.
అరే కార్తీక్, ఓ 2000 ఉన్నాయా నీ దగ్గర?
ఏం మాట్లాడుతున్నావు రా అయ్యా, నాకు రీఛార్జ్కే పైసలు లేక నేను ఎడతానా?
మొత్తం గరీబ్ పరిస్థితి అంటావు నీది ఇంకా.
ఏ ఘోరం ఉన్నది పరిస్థితి మొత్తం.
ఎందుకురా ఈ మధ్య బాగానే పనికి పోతున్నావు కదా?
పని పోయినా ఏమున్నదిరా అయ్యా, చిట్టీలు చిట్టీగా చచ్చిపోతున్నాం ఇక్కడ. వారం చిట్టీలు అంట, నెల చిట్టీలు అంట, మా నాయన మొత్తం అక్కడికి వస్తాడు.
మరి నా పరిస్థితి ఏంటో తెలుసా? అవ్వని అడుగుతా ఇయ్యేది, అయ్యని అడుగుతా ఇయ్యేది, అక్క చెల్లి ఎవరిని ఇయ్యర్రా. అరే నువ్వు తిని తిరుగుతున్నావు అంటున్నారా భయ్.
ఇక ఏం చెప్పాలరా ఒక్కొక్కరి గురించి. అరే తిని తిరుగుడు ఒక పనేరా భయ్, అవునా కదా చెప్పురా?
అవును రైటే.
పనే కదా. ఓడని చేస్తాడు ఇట్లా.
ఎవరు చేస్తారా?
మనం ఏం చేసినాం? డిగ్రీ చేసినాం.
డిగ్రీ చేసినావు, టైము రాదా రాదరా భయ్,
మరి ఏం చేద్దాం? అదృష్టం లేదురా, లేదురా, అదృష్టం కూడా లేదు మనకు.
అస్సలు లేదు.
అందుకే ఇక్కడ కూర్చున్నాం.
ఈడ కూర్చొని ఇంకా అవుతారా?
ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చూసుకుంటా, సోషల్ మీడియా వీడియోలు చూసుకుంటా ఎంజాయ్ చేసే బాబతి కాదు, అంతేనే కదా.
అంతే.
కానీ ఏదో ఒక్కరోజు
ఏదో పీకాలనుకుంటాం కానీ ఏం పీకలేక ఈయన కూర్చుంటాం.
కాదు, ఏదో ఒక రోజు వీక్తాం చూడు, పైకి వీక్తాం.
ఏం పీకుతాం రా నాయన,
ఇంకేం వీక్తాం,
సచ్చుడేనా ఇక? ఇంకేంట్రా విశేషాలు?
ఇంకేమున్నాయిరా చెప్పుకుంటే అట్లా.
అరే వదిన వస్తుందిరా, చూడు ఇంకా
అవునా? అరే ఇగో, అరే వదినత్తుంది కదా, నేను వదినేది నా స్టైల్లో పొగుడతారా.
ఏంటి?
వదిన పొగిడితే ఉత్తైనా పడిపోతుందిరా. వదిన అది ఇది అది ఇది అంట, నువ్వు చుట్టూ సైలెంట్ తిరుగుతుండు, మొత్తం నేను చూసుకుంటా.
ఓకే
2000 కొట్టింది. అంతకుముందు ఇట్లనే 500 నొక్కిన
ఓకే, సాయంత్రం సెట్టు పక్కా.
చెట్టు. వదినా యాడికి పోతున్నావు?
ఏం లేదు, గట్లా హైదరాబాద్ దాకా పోయేస్తా.
అవునా, ఈ మధ్య మొత్తం చెక్ చెక్ మెచ్చిపోతున్నావు కదా.
అవునా?
కాదు, మార్పు కూడా మస్తు వచ్చింది నీ లోపల. నిజ చాలా బాగుంది.
కొత్త డ్రెస్ బాగుందా?
సేమ్ హీరో లెక్కున్నావు నువ్వైతే.
ఏ నిత్య మీనన్ లెక్కున్నదిరా.
సేమ్ ఈ నిత్యమైన హీరో లెక్క ఉన్నది
నిత్య మీనని మించిన హీరో లేదు, ఈవిడని మించిన హీరో లేదు.
ఇప్పటిదాకా అంతే.
ఇంకొకటి చెప్పాలంటే ఇగో ఇగో ఇటు చూడు చూడు.
నా ఫ్రెండ్స్ అందరికి అట్లే అంటారు.
మరి ఏమనుకుంటున్నావు?
మీరు మాట్లాడుతుంటే అచ్చం నా బెస్ట్ ఫ్రెండ్స్ మాట్లాడినట్టే ఉంది
నీ ఫ్రెండ్స్ కంటే నువ్వే బాగుంటావు. నిజం వదిన, నీ ఫ్రెండ్స్ కంటే 100 రెట్లు నువ్వే బెటర్ ఉంటావు.
కదా. కదా, మా ఫ్రెండ్ ఒకటి శిరీష ఉంది, ఎప్పుడు కుళ్ళుకుంటది.
నిన్ను చూసి కదా. అవును.
ఏ నీకు తెలుసా, అది నేను చూస్తే ఎవరైనా గుల్లుకోవాల్సిందేరా. ఎందుకంటే అదినే నడక స్టైల్ కూడా ఆమె కూడా భలే ఉంటదిరా. ఇగో ఒకటి చెప్పినా, మొన్న స్టైల్ మారిందే నా నడక మారిందే బాగా చేసిన వదినా.
అవు మళ్ళీ ఆ రీల్ చూసినావు నువ్వు? ఏ మస్తు వైరల్ అయింది వీడియో.
ఏ
ఇన్స్టాగ్రామ్ మాత్రం ఘోరంగా ఊపుతాను నువ్వైతే.
ఊపుడు కాదురా, షేక్ చేస్తుంది సోషల్ మీడియాని, ఇన్స్టాగ్రామ్ని, ఫేస్బుక్, వాట్సాప్ అన్నిటి షేక్ చేస్తుంది.
యా
వదిన మాత్రం సూపర్. ఈ లెక్క నన్ను ఎవరు పొగుడుతావురా?
పక్క
ఒకప్పుడు ఇప్పుడు ఇట్లా అంటున్నారు కదా, మా వదిన పక్కన సెల్ఫీ కూడా దిగాలనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. అరే సెల్ఫీ గుర్తు నువ్వు దించురా, ఫోన్ తీసుకో, ఫోన్ ఏ దించురా.
దింపనా
ఏ ఇప్పుడు ఎందుకులే, నేను బయటికి పోవాలి.
వదినా వదినా నీతో సెల్ఫీ దిగాలి, స్టేటస్ పెట్టాలి, వైరల్ చేయాలి. నువ్వు దించురా, నువ్వు దించు వదిన.
దగ్గర
అరే సెల్ఫీ ఎట్లా దించాలి తెలుసా? నేను ఒక హీరోతో తీసినట్టు. ఇగో మా వదిన నాకు హీరోని.
నిత్యమీన నన్ను మళ్ళీ హీరోయిన్ అంటావు.
ఏగో నిత్యం మీద మించిన హీరోయిన్ ఉందా? నేను మించింది లేదు. నువ్వు దించురా.
జర్రా.
ఇవ్వు, ఎట్లా వచ్చింది?
సూపర్, బాగానే వచ్చింది వదిన.
అంతేనాటవా? చాలరా నాకు ఈ మాత్రం చాలరా. నువ్వు బాధితో నాకు నమ్మకం ఉంది, అందుకే నీతో తీపించిన. ఏమంటావు? అట్లా ఉండాలిరా, మినిమం ఉంటుందిరా. మనం అంటే అట్లా మినిమం మెయింటైన్ చేయాలి, మినిమం ఉండాలి, మెయింటైన్ చేయాలి మినిమము.
అవు సూరి, ఏమైంది? ఏమో జేబులు చెక్ చేసుకుంటున్నావు.
మెయింటైన్ చెయ్యాలి కదా, మెయింటైన్ చెయ్యాలి.
అయ్యో
మెయింటెనెన్స్ కి లేదు కదా మాకు.
అయ్యో, మీ వదినున్నాక మీకెందుకంత తిప్పలు? ఫోన్ పే చేస్తా చూడు. ఎంత కావాలి?
అరే 2
కొట్టు.
ఏ 2 ఏంది, 3 కొడతా తీసుకోండి.
3 3 3 3 3.
కొడుకా
వచ్చింది చూడు.
మా మంచి వదిన.
సెట్టా?
అరే వదిన అంటే వదినేనరా.
నేను పోతున్నా, షాపింగ్కి లేట్ అవుతుంది. సరేనా?
సరే వదిన, Bye bye bye.
బాయ్.
బారా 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 బారా.
ఎండ బాగా కొడుతుంది, ఉన్నాడా లేడా ఇంటికాడ? పెద్దమ్మ లేదా?
ఇంటి దగ్గర పో.
ఇంట్లో ఉన్నదా? సరే. పెద్దవా, ఏం చేస్తాను?
ఎప్పుడు వచ్చినా బిడ్డ?
ఇప్పుడు వచ్చినావా?
పిల్లగాళ్ళు అంత మంచిగా ఉన్నారా? మనమరాళ్ళు మనమలు కోడలు ఇట్లా
అందరు బాగున్నారు. నువ్వు బాగున్నావా?
బాగున్నా బిడ్డ.
మోకాళ్ళు నొప్పులు తక్కువైనాయా?
మోకాలు నొప్పులు తక్కువ కావాలి, ఏం చేయాలా? ఇంట్లో పని అంతా నేనే చేయాలి. ఒక మొద్దు ముందని చేస్తే ఏ పని చేస్తలేదు బిడ్డ.
సరే సరే.
నా కాళ్ళు నొత్తాయి, చేతి రెక్కలు నొత్తాయి, వంట వండాలి, బోళ్ళు తోమాలి, ఊడవాలి, బర్ర కాడ ఇన్ని పనులు నేనే చూసుకోవాలి. సాధన అయితే లేదు కొడుక, ఏం చేయాలి?
మా నాయన గిట్ల గోళీ గిట్ల తెస్తలేడా?
ఏమున్నాయి పైసలు ఉన్నాయి.
మరి ఇప్పుడు ఏ పని పోకుండా మంచి విశ్రాంతే కదా, కొంచెం విశ్రాంతిగా ఉండాలి.
ఆ మొద్దు ముందే ఆడ కూర్చున్నది, నేనేం చేయాలి? ఏం పని చేస్తలేదు బిడ్డ, ఏం చేయాలి?
సరే, ఏం చేస్తారా మరి?
ఏమున్నది చేసేది బిడ్డ? ఆడిడ కూర్చుంటానా, ఈ అవతాడ అవతాడ కూర్చుంటానా. ఇంట్లోకి వచ్చే వరకు ఎక్కడ పని అక్కడనే ఉంటుంది. ఆ సోకులు ఆడ పండుకున్నది, ఏం పని చేస్తలేదు. దుబాయ్కి నా కొడుకు పోయిండు, తెత్తా అంటే మంచిగా సోకులు పడుకుంటూ ఉంటుంది శృంగారంగా ఆమె. ఏం చేయాలి? ఇంట్లో పని అయినా చేయాలి, గిన్నె బోళ్ళు తోమాలి, వంట చేయాలి, నీళ్ళు కాయబెట్టాలి, ఆమెకు పెట్టాలి. ఏం చేయాలి బిడ్డ? ఒక్కనాడు నాకు అట్లా తప్పుతలేదా?
పెద్దమ్మ, అప్పుడు విన్నాడా తమ్ముడు? ఏమైనా సిటీ పిల్ల సిటీ పిల్ల కావాలని నేనే తీసుకొచ్చి నేను ఎత్తి మీద పెట్టా. సిటీలో ఏం పని చేస్తారే, తింటారు తిరుగుతారు.
నోట్లో రాయి బాడ దానికి అయితేనే బిడ్డ. చేసిన పైస అంతా తమ్ముడు సంపాదించిన పైస అంతా దానికే, దాని బొట్టు బిళ్ళలకు, సూమలకు, చీరలకు అన్నిటికీ దానికే అవుతుంది. రేపు ఈ కొంపలు కూడా అమ్మాయి తయారుగా ఉన్నాయి. వాడు నా మాట వినడు, పెళ్ళని చెప్పిన మాట వింటాడు. ఇవాళ రేపు పెళ్ళం మాట వింటారు కానీ తల్లి మాట వింటారా? వినరు. నువ్వు కూడా అట్లాంటి.
ఏందా ఎంత మాట అన్నావు? నేను మా అవ్వ చూసిన పిల్లనే చేసుకున్నాను. నన్ను మంచిగా చూసుకుంటారు, మా అమ్మ కూడా మంచిగా చూసుకుంటారు.
నాకు ఆశరం కట్టున్నది, ఇది నా గండాన్ని వచ్చింది.
అవ్వ, తమ్ముడు డబ్బులు పంపించినానే.
పంపించిన పైసలు దాని కొంతకైతున్నాయి కాదు, ఆడున్నాయి పైసలు.
తమ్ముడు డబ్బులు పంపిస్తారు చెప్పు, మళ్ళీ వస్తా.
సరే సరే, పైలా బిడ్డ.
సరే. సరే అవ్వ, జాగ్రత్త.
ఎటు వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయ్యింది వయస్సు, ఓ చల్లగా.
ఆంటీ ఏమైంది అట్లా చూస్తున్నావు?
యాడికి పోయేస్తాను సోకులాడి తిరగపోయినావా?
బ్యూటీ పార్లర్కి వెళ్ళిన. ఆంటీ ఏంటి మీరు ఇలా చండాలంగా ఇది పట్టుకొని చిచి. అయినా నాకు ఒకటి అర్థం కాదు, మీరు ఎలాగో మోడల్గా రెడీ కాలేరు, ఫ్యాషన్గా ఉండలేరు, మేముంటే ఎందుకు మీరు చూడలేరు? ఓల్డ్ ఫెలో నువ్వున్నావా ఎప్పుడైనా నా అంత అందంగా, నా అంత వయ్యారంగా ఎప్పుడైనా చేసావా ఇలాగా? ఓల్డ్ ఫెలో నీకు వీలైతే నువ్వు కూడా నా అంత అందంగా రెడీ అయ్యి చూపించు. ఎంతసేపు ఓల్డ్ ఫెలో లాగా అది ఇది గై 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 అరవడం కాదు నా మీదికి. ఓకే స్టూపిడ్,
What baby?
కళ్ళు కనిపిస్తలేవా ఎదవా?
కళ్ళు నెత్తి మీద ఉన్నాయి, కనిపిస్తలే నీకు?
ఇడియట్.
నేను ఇడియట్.
ఛీ! అరే నాకు పెళ్ళయిందిరా.
నీకు పెళ్ళైందా? నీకు కాళ్ళకు మెట్టెలు లేవు, నుదురున బొట్టు లేదు, ఆ మెడలో తాళి లేదు, నీకు పెళ్ళైందంటే నేట్లు నమ్మలే.
అవును.
అబ్బా అబ్బా, ఏం చూస్తున్నావే?
ఛీ
దా ఆ పక్కకి ఉందా?
ఛీ!
ఇలాంటి బట్టలు వేసుకోగా నీకు లేని సిగ్గు, పక్కకి నీకు సిగ్గు ఎందుకు నీకు?
అప్పటికి మా ఆంటీ చెప్పింది, నేనే వినిపించుకోలేదు.
నీకు పెద్దలు చెప్పింది వినపడేది, నా అలాంటి అయితే నీకు కరెక్ట్ చెప్తాను. అగ్గో చెప్పు.
ఛీ ఎదవా.
ఆగు ఆగు, ఆగమంటున్నా కదా,
ఛీ ఎదవా, వదలు.
అరే అమ్మా, అరే నా కోడలురా అట్లా లెక్క పడుతున్నావు?
ఆగు. ఏంటి నీ కోడలా? నీ కోడలా పెళ్ళైందా దీనికి అసలు?
కాందా నా కోడలైందా?
పెళ్ళైతే గీ బట్టలు వేసుకుంటుంది, పెళ్ళి కాకపోతే కదా గీ బట్టలు వేసుకున్నది. పెళ్ళైతే గీ బట్టలు వేసుకుంటే చీర కట్టుకుంటుంది కదా.
ఏడవకు, నేనున్నా కదా నీకు. ఏడవకు బిడ్డ, ఏడవకు. నా కోడలురా, నడు.
పెళ్ళైందంటున్నా పట్టించి పెడుతున్నా, లేకుంటే నా చేతిలో.
అత్తమ్మ, ఇన్ని రోజులు మీరు చెప్తే నాకు అర్థం కాలే, నన్ను క్షమించత్తమ్మ. ఇప్పటి నుంచి నువ్వు చెప్పినట్టే వింటా.
ఊకో ఊకో, ఈ కాడ నుంచి బుద్ధిగా ఉండు, ఊకో.
సరే అత్తమ్మ.
యబ్బా ఇంటికి పోదాంపా.
అమ్మా.
మంచి పని చేసావు బిడ్డ, నా కోడలు మారింది.
నీకు సంతోషమే కదమ్మా?
సంతోషం.
నాకు మీ కొడుకు ఫోన్ చేసిండు. నేను కూడా మీ కొడుకుతో పాటు దుబాయ్లో పనిచేసిన. మొన్ననే ఇక ఇంటికి వచ్చిన. ఫోన్ చేసిండు, ఇట్లా నా వైఫ్ ఇట్లా బట్టలు వేసుకొని పోతుంది, మన ఇది వాళ్ళ సిటీలో ఉన్నట్టు బట్టలు వేసుకుంటుంది, మా ఊళ్ళో ఉన్న మొగోళ్ళంతా చూసి ఇట్లా ఏదో ఒకటి మాటలు అంటుందట, దోస్తులు చెప్పిండని చెప్పి నాకు చెప్పిండు. అట్లా మంచిది కాదు, ఊళ్ళో ఉన్నప్పుడు కొంచెం పద్ధతిగా ఉండాలి, పల్లెటూరు ఎట్లుంటుందో తెలుసు కదా, అట్లా ఉండాలి అనుకుంటే చెప్పుకుంటూ బాధపడ్డాడు. ఇంట్లో కూడా పని కూడా మంచిగా చేస్తలే, అదే అదే చెప్పిండు అన్నీ చెప్పిండు.
ఇంత పనులు కూడా చెప్తలేదు.
ఈ ముచ్చట్లన్నీ నాకు చెప్తాడు. సరే అమ్మా, నేను పోయేస్తా.
పోయిరా బిడ్డ.